ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మస్తు సైజులో ఉన్న ఒంగోలు కోడె అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని పళ్ళతో అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి కోడ అయితే మనకు మస్తు సైజులో కనిపిస్తుంది. మరి ఏ ఊరునా?
మాది మునగాల.
ఫ్రెండ్స్, మరి మునగాల నుంచి అయితే రావడం జరిగింది. ఏది డిస్టిక్ దానికి, జిల్లా?
గూడూరు.
గూడూరు జిల్లా.
కర్నూలు జిల్లా గూడూరు.
అవునా? ఏం చెప్తున్నా కోడే రేటు?
65 చెప్తున్నా.
60 ఫ్రెండ్స్, మరి దాని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 చెప్తున్నారు.
5.
పళ్ళు?
పళ్ళు 6 పళ్ళు ఉంది, సైజు 60 ఉంది.
ఫ్రెండ్స్, మరి 6 పళ్ళతో 60 సైజు ఉందట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. ఏమైనా బేటలు వేసారనా, సేద్యం కోడైనా?
సేద్యమే.
సేద్యం. ఫ్రెండ్స్, మరి వ్యవసాయం చేసే మంచి ఒంగోలు కోడే ఫ్రెండ్స్. మరి అలాగే ఇవి కూడా నువ్వేనా?
ఇవి నావి.
ఫ్రెండ్స్, మరి ఇవి చిన్న సైజు ఒంగోలు కోడెలు ఎద్దులు. మరి చిన్న కర్ర రైతులకు ఎట్లా?
ఒంగోలు కాదు, సుఖాలు. సుఖాలు సుఖాలు ఎద్దులు.
సుఖాలు. ఫ్రెండ్స్, మరి సుఖాల జాతికి సంబంధించిన ఎద్దులు అంట ఫ్రెండ్స్. మరి ఇవి మన ఎమ్మిగనూరు తక్కువ వస్తుంటాయి. ఈసారైనా ఫస్ట్ టైం వచ్చింది? మీరు అప్పుడప్పుడు వస్తుంటారు ఇటుకి?
ఇప్పుడే ఫస్ట్.
ఇదే సరేనా ఫస్ట్ టైం రావడము?
ఇప్పుడే ఫస్ట్.
ఇవి ఏం చెప్తారు రేటు?
65.
60 5.
5.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 చెప్తున్నారు. నెంబర్ చెప్పు.
93.
93.
92.
92.
12.
12.
8949.
8949. రైట్. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేశాము, మరి కాంటాక్ట్ చేయండి.